శశికి కాల్ చేయాలి.
ఏంటి అక్క ఫోన్ చేస్తుందాదే, ఏంటికంటావు?
హలో.
హలో అక్క, బాగుండవా?
బాగున్నారా? నువ్వెలా ఉన్నావు?
బాగుండక్క. ఏంది ఇట్ట ఫోన్ చేసి ఉండావు?
ఏమ్రా చేయకూడదా?
అదేంది అక్క అట్లా అంటున్నావు? నువ్వు చేయకపోతే ఇంకెవరు చేస్తారు చెప్పు.
రేయ్ నీకు సర్ప్రైజ్ రా.
ఏందక్క అది?
నేను ఊరికి వస్తున్నాను.
ఊరికి వస్తున్నావా? యాడ యాడ యాడ?
ఎందుకురా అలా అరుస్తున్నావు?
నేను ఊర్లో లేనక్క, రావద్దు ఇప్పుడు, మళ్ళొద్దు పో.
లేదురా, మేము పొలిమేరలో ఉన్నాం.
అక్క చెప్పేది వినక్క, నీ ఇంట్లో లేనక్క, రావద్దక్క.
ఎందుకు లేవురా? పక్కన బాబాయ్కి ఫోన్ చేసింటే సెలవులు వస్తున్నాయని అంటే వచ్చేయన్నాడు.
అబ్బా బాబాయ్ చెప్పాడా? చెప్పే ఉంటాలే, రా ఇంకా.
హా, ఈడు బానే కట్టాడే ఇల్లు.
హా వచ్చేసావక్క.
వచ్చేసాను రా.
మామయ్య.
సువి బాగుండావమ్మా?
బాగున్నా మామయ్య, నువ్వెందుకు నా బర్త్డేకి రాలేదు?
వచ్చినా బాగుండు, ఇప్పుడు మీరు వచ్చేవాళ్ళు కాదు.
ఉన్నీలేరా, నేను వచ్చాగా, నీవన్నీ ఎక్సకలే. దాన్ని దింపి వెళ్ళి లగేజ్ తీసుకురాపో.
మా అక్క ఫుల్ ప్రిపరేషన్లో వచ్చినట్టుంది. ఏం చేద్దాం, ఫాలో అయిపోదాం. అబ్బా
ఎవరు తమ్ముడు, పాపనా?
అవునక్క. ఇంకేమక్క విశేషాలు?
ఏందోరా నువ్వు నాకు తెలియకుండా పెళ్లి చేసుకుని ఇన్నేళ్ళ నుండి దూరం ఉన్నాం.
కొన్ని సిచ్యువేషన్స్ వల్ల అక్క, వదిలేయి.
బాగున్నావారా?
అమ్ము మీ మేనత్తనన్నా?
ఓహో, బాగున్నా
బాగున్నాము. అమ్మేది?
ఎవరో వచ్చినట్లున్నారే.
చిక్కు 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 చిక్కు.
ఈవిడెవరో వంట మనిషిలో ఉంది. అమ్మా వేడిగా ఒక కాఫీ తీసుకురా.
అక్క మా ఆవిడే,
వదినా బాగుండారా? పెళ్లికి రాలేదని ఏమనుకోకే.
రే ఎవతిరా ఇది?
మా అక్కనే.
రే ఏంద్రా భర్తన గౌరవం లేకుండా పిలుస్తుంది?
లవ్ అక్క, లవ్.
అబ్బో
మై సిస్టరే. దండం పెట్టు, దండం పెట్టు.
అవునా, నేను ఇంకా పని మనిషి అనుకున్నాలే. ఏ వదినా బాగున్నావా?
ఏరా నేను పని మనిషిలో ఉన్నానా? చెప్తారా నీకు, చెప్తా.
అదన్నా దానికి నన్నేం చేయమంటావే? హీరో విలన్ కొట్టు మొదలు కమ్యూనిటీ చంపుతున్నట్టుంది.
యాడ వదిన మనం ఉండేది?
ఇప్పుడు ఈడున్నాగా, ఈడే మనం ఉండేది. రావే సువి, మనం పోయి బెడ్రూమ్లో ఫ్రెష్ అయిపోదాం.
సరేమా.
మండుతున్నట్టుంది. ఏం కాదు హరిత,
వచ్చాడు. ఏంటి మరి నాకు తెలియకుండా మీ అక్కని పిలుస్తావా?
అంత కోపం ఎందుకమ్మా?
నా మీద కసి తీర్చుకోవడానికే కదా. చెప్తారా నీ పని చెప్తా.
అలా కాదు హరిత, అలా కాదు హరిత, చెప్పేది విను హరిత. మా సిస్టర్ వచ్చింది కదా, చెప్పు ఏం తీసుకున్నాను? చికెనా, మటనా, రొయ్యలా, పీతలా?
అబ్బా, మీ అక్క వస్తే ఇప్పుడు చికెను మటను రొయ్యలు పీతలు. మొన్న మా చెల్లి వస్తే ఒక గుడ్డు కూడా తీసుకుని రాలే. ఇప్పుడు మీ అక్క వస్తే ఇన్ని రకాలా?
ఆ జప్పుడు పెట్టు. చేపలు పీతలు రొయ్యలు అన్నీ వచ్చేసేలే.
ఏం తమ్ముడు ఏం తెచ్చిండావు?
మర్యాద మర్యాద.
మనకు మనకు మర్యాద ఏంట్రా? ఏం తెచ్చావు?
ఏమున్నాయక్క? చికెన్, మటన్, ఫిష్, పీతలు, రొయ్యలు.
తా తమ్ముడు, మా తమ్ముడు బంగారమ్ము.
తీసుకో అక్క.
వద్దన్నా తెచ్చాడా సాడిస్టోడు.
అక్క మీ ఉదయం చాలా మంచిది. ఏమనుకుంటున్నావు? ఈ నాలుగు రకాలు గంటలో వండి మన ముందు పెడుతుందా?
సరే సరేలేరా.
గంటలు చెయ్యాలా చెప్తారా నీకు? ఈ పని అంతా మీ అక్కతో చేపిస్తా.
ఏడు సేవలు.
అబ్బా, ఎవరు చూడలేదా? అబ్బా కాలింది.
అమ్మ లయ్యమ్మ, అమ్మ లయ్యమ్మ. అయ్యో అత్తమ్మ, ఏమైంది?
అయ్యో వదినా కాలిందా? లేవండి వదినా.
డ్రామాలు అక్క, డ్రామాలు. నీతో అంటే క్షమించాలని.
ఈ వేషాలు కూడా ఉన్నాయా? I will handle it తమ్ముడు. సువి నీళ్ళు తీసుకోవే.
హరిత, హరిత,
తమ్ముడు అంత రొంత వేస్తే ఏమవుతుంది ఇట్టా?
ఏమైంది?
ఏం కాలేదు వదినా. ఇగో ఈ ఆయింట్మెంట్ రాసుకొని వంట చేయిపో.
తప్పుతుందా? చేస్తా చేస్తా, ఇది పోయాక వీడికి చేస్తా. ఏం నవ్వుతున్నారా?
ఏమైంది తమ్ముడు, ఏమైంది?
ఏం లేదు వదిన, చెయ్యి జారి గంట మా ఆయన మీద పడింది.
చెయ్యి జారి పడిందా? తమ్ముడు ఇటువైపు వచ్చి కూర్చోరా.
సరే అక్క, నాకెవరు లేరు, మా అక్క ఉంది. అక్క నువ్వు టాము, నేను జర్రి.
లేదురా, నేనే జెర్రీ, నువ్వే టాము.
సర్లే అక్క, ఏదైతే ఉంది మనమే కదా.
మామయ్య, ఒక వంద రూపాయలు ఇవ్వు.
సరే సువి, వంద లేదు కానీ ఈ రెండు వందలు తీసుకో.
ఓకే మామయ్య.
అమ్ముకు పది రూపాయలు ఇచ్చేదానికి ఏడుస్తాడు, దీనికి వంద అడిగితే రెండు వందలు ఇస్తున్నాడు.
ఏమే వంట అయిందా? పెట్టు మరి. లేండక్క, లే సువి.
పదరా. వంట బాగా చేసిందిరా హరిత.
ఎంతైనా ఎంత కాదక్క.
అంతేనంటవా? పదరా.
వదిన, ఎప్పుడు మనం బయలుదేరేది?
వారు ఉంటా అంది కదా అక్క.
అవునవును, వారం ఉంటా వదినా.
అమ్మ ఫోన్ చేసింది వదిన, అర్జెంట్ పని ఏదో ఉందని, ఒక వారంలో వచ్చేస్తా.
నువ్వు నాకు తెలియకుండా ఎక్కడ పోతావే తిక్కదానా?
అర్జెంటుగా పనుందంటండి, వెళ్ళాలి.
గ్యారంటీగా వెళ్ళాల్సిందేనా వదినా?
అవును వదిన, తీసుకోండి.
నువ్వు పో, నేను మా అక్క ఉంటాం.
వండుకొని తినలేక ఒక్క రోజుకే పారిపోతుందిలే వాళ్ళక్క.
ఆ? ఈవిడింకా పోలేదా? వారంకి పోతా అనింది. ఇల్లంతా చెత్త కుప్పలా చేశారు. ఏమండి?
ఎవరది?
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 వచ్చేసావా వదినా?
వచ్చేదే హరిత,
వదినా, నేను లేక వారం రోజులు ఎలా గడిచిందో.
అది
బ్రహ్మాండం గడిచింది.
రే చూసుకొని మాట్లాడరా.
అయ్యో బుక్ అయిపోయానే.
మా నాన్న అర్జెంటుగా పిలిచాడు, పోదాం పదండి.
అవునా, నువ్వు పో, మేము ఉంటాం కానీ.
వస్తావా రావా?
సర్లేక నేను వెళ్ళొస్తా, నువ్వు ఉండు, నాకు ఫోన్ చెయ్యి.
జొమాటో జొమాటోలో ఆర్డర్ పెడతా.
వద్దురా తమ్ముడు, మేము వెళ్తాంలే, మళ్ళీ ఎప్పుడైనా వస్తాం. రా సువి.
బాయ్ మామయ్య.
బాయ్ వదినా.
బాయ్ అత్తమ్మ.
బాయ్ అమ్ము.
బాయ్ అమ్మ.
బాయ్ తమ్ముడు.
బాయ్ అక్క, మిస్ you అక్క.
మీ అక్క వస్తే ఇంత హంగామా చేస్తావా? మా చెల్లి వస్తే గుడ్డు కూడా దళ.
సిస్టరు ఎంతైనా మా సిస్టరు.
అది సిస్టర్ అయితే మేము అడుక్కు తినేవాళ్ళమా? చూసావేనా బతుకు?
ఏ ఏ ఏ ఆపండి మీ తల్లి కూతురుల పర్ఫార్మెన్స్. నేను మా సిస్టర్ ఆడిపోతాను. One week sister holidays. Bye.